Hello friends, welcome back to Anjana thoughts and vlogs. మరి ఈరోజు అయితే అండి మీ అందరి ముందుకు ఒక మంచి హెల్దీ డ్రింక్తో వచ్చేసాను. సో మరి నిన్నైతే అండి నేను చెప్పాను కదా, బ్లూ టీ అనేది నేను మార్నింగ్ ఎంటీ స్టమక్లో తాగుతానని చెప్పి. మరి ఈ బ్లూ టీలో అయితే అండి ఇంకొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే నేను యాడ్ చేశాను. అవి కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఇస్తాయండి. మరి అవన్నీ ఏంటనేది ఈరోజు ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తానండి. సో మీరు కూడా తయారు చేసుకొని మార్నింగ్ టైంలో తాగారంటే చాలా బాగా అయితే హుషారుగా అయితే ఉంటారండి రోజంతా. ఇక చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను. సో నేనైతే అండి మా బాల్కనీ గార్డెన్లోకి అయితే వెళ్ళిపోతున్నాను. ఈ శంకు పుష్పాలు చెట్టు అయితే మా ఇంట్లో ఉందండి. సో మరి ఈ చెట్టుకున్న ఈ పుష్పాలతో అయితే అండి నేను ఈ బ్లూ టీ అనేది తయారు చేసుకుంటున్నాను. చూడండి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి కదండి. ఈ పువ్వులు అయితే ఒక 3 నుంచి 4 వరకు తీసుకుంటే సరిపోతుందండి, అంతకన్నా ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. ఒక కప్ ఆఫ్ టీలో ఒక 3 ఫ్లవర్స్ వేస్తే సరిపోతుంది. నేనైతే 3 to 4 flowers అయితే తీసుకున్నానండి. సో మరి ఈ ఫ్లవర్స్ ఎంత ఫ్రెష్గా ఉన్నా మనం ఒక్కసారి అయితే అండి వాటర్లో వేసి ఈ ఫ్లవర్స్ని క్లీన్ అయితే చేసుకోవాలండి. వాటర్లో వేసి కడుక్కున్నాక ఈ పువ్వులను ఒక గిన్నెలో వేసుకొని మనము ఒక కప్పు టీ తాగాలనుకుంటున్నాం కదండి. సో మరి ఒక కప్పు టీ తాగాలంటే అదే కప్పు మెజర్మెంట్తో మనము 2 కప్పులు వాటర్ అయితే పోసుకోవాలండి గిన్నెలోకి. అందులో పువ్వులు కూడా వేసేసి ఇక ఒక కప్పు అయ్యే వరకు మనము ఈ వాటర్ని అయితే అండి బాగా మరిగించుకున్నామంటే మనకి ఈ వాటర్ అనేది బ్లూ కలర్లోకి మారతాయి. మరి నేను చూపించిన డ్రింక్ కాస్త పర్పుల్ కలర్లో ఉందేంటి అనుకుంటున్నారు కదా, అది ఎందుకు అలా అయిందనేది కూడా మీకు చూపిస్తానండి ఈ వీడియోలో. మీరు స్కిప్ చేయకుండా అన్ని ఇంగ్రీడియంట్స్ని అయితే చక్కగా చూసేసి మీరు కూడా తయారు చేసుకోండి. ఇంకా నేనైతే అండి చియా సీడ్స్ తెలుసు కదండి, ఈ చియా సీడ్స్ని కూడా నేను ఒక స్పూన్ తీసుకొని ముందుగా నేను నానబెట్టుకున్నానండి. వాటర్లో వేసి ఈ విధంగా పెట్టామంటే మనము కాసేపు అయ్యాక జెల్లీలాగా తయారవుతాయండి. ఇప్పుడు మనము నిమ్మకాయ తీసుకొని ఒక చిన్న నిమ్మకాయ చెక్కని చాలు, అది పిండేసుకొని గ్లాస్లో ఈ లెమన్ వల్ల మనకి ఈ లెమన్లో అయితే అండి మనకి సిట్రిక్ యాసిడ్ అయితే ఉంటుంది. ఇక ఈ లెమన్తో పాటు మనము హనీ కూడా వేసుకున్నామంటే మనకి చాలా చక్కగా ఒక హెల్త్ డ్రింక్ అనేది మనకి తయారవుతుందండి. జనరల్గా మనము మార్నింగ్ టైంలో ఎంటీ స్టమక్లో హనీ వాటర్ తాగుతాం కదండి. గోరువెచ్చని వాటర్లో నిమ్మకాయ పిండుకొని ఈ హనీ వేసుకొని తాగుతాం కదండి. అది కూడా చాలా హెల్తీగా ఉంటుంది. మనకి డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ ఉన్నా మనకి పోగొడుతుంది. ఇక వెయిట్ లాస్ కూడా అవుతారని తాగుతుంటాం కదండి. సో మరి ఇప్పుడు చూసారు కదండి, వాటర్ అయితే మరగనిచ్చాము, బ్లూ కలర్లో మారిపోయాయి కదా. సో మరి ఈ వాటర్ని ఈ నిమ్మకాయ కలిపిన గ్లాసులో పోయగానే ఇది పర్పుల్ కలర్ లాగా అవుతుంది. అంటే నిమ్మకాయలో ఉన్న సిట్రిక్ యాసిడ్ అనేది ఈ బ్లూ కలర్ వాటర్తో కలవగానే రియాక్షన్ అనేది ఫామ్ అయ్యి ఈ విధంగా సిట్రిక్ యాసిడ్ వలన ఈ బ్లూ టీ అనేది పర్పుల్గా మారుతుంది. ఇక దీంట్లోనే మనము చియా సీడ్స్ నానబెట్టుకున్నాం కదండి, అవి కూడా వేసుకున్నామంటే ఇక అన్నీ కలిపి ఒక మంచి హెల్దీ డ్రింక్ అనేది అయితే తయారవుతుందండి. ఇక బ్లూ టీలో అయితే అండి యాంటీ ఆక్సిడెంట్స్ చాలా ఎక్కువగా ఉండడం వల్ల మనకి ఈ స్ట్రెస్ అనేది తగ్గుతుంది. ఇక స్కిన్ అన్నీ బాగుంటుందండి. ఇక డైజెషన్ ప్రాబ్లమ్స్ కూడా తగ్గి వెయిట్ మేనేజ్మెంట్లో కూడా మనకి హెల్ప్ అయితే అవుతుంది. ఇక దీంతో పాటు అండి ఇందులో ఉన్న యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ అనేది మనల్ని చాలా ఇన్ఫ్లమేషన్ అనేది మనకి ఏదైనా ఉంటే అండి బాడీలో అవన్నీ తగ్గించి ఇక మన బాడీకి అయితే అండి ఇమ్యూనిటీని కూడా చాలా ఎక్కువగా బూస్ట్ అయితే చేస్తుందండి. సో మరి టోటల్గా అయితే అండి ఇది ఒక మంచి హెల్దీ డ్రింక్ అని కూడా చెప్పచ్చు. సో మార్నింగ్ మార్నింగే నార్మల్ టీ బదులు ఈ టీ అయితే తాగారంటే మీరు రోజంతా చాలా హుషారుగా అయితే ఉంటారు. మరి మీకు కానీ ఈ హెల్దీ డ్రింక్ నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.